హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మనము శనగపప్పు పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. నేనైతే ముందుగా ఒక కప్పు శనగపప్పు క్లీన్గా కడిగేసుకుని 1కి 3 నీళ్లు వేసేసి కుక్కర్ పెట్టేసుకున్నానండి. దానిలోకి మనము 2 స్పూన్లు సగ్గుబియ్యం క్లీన్ చేసి కొంచెం నీళ్లు వేసేసి పక్కన పెట్టుకుందాం. అలాగే 2 కప్పులు బెల్లం వేసి కొంచెం నీళ్లు వేసి చిక్కగా ఉడికించుకోవాలండి. ఇవి అన్నీ రెడీ చేసేసుకుందామండి. నేనైతే అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క స్టవ్ మీద పెట్టేశాను. మెల్లగా సిమ్లో పెట్టేసి ఉడికించుకోవాలండి. అప్పుడు అన్నీ ఏవైనా కూడా టేస్ట్ బాగుంటాయి. మనము దీనిలోకి ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ రెడీ చేసుకుందాం. కొంచెం నెయ్యి వేసేసి ఎండు కొబ్బరి, నేనైతే కాజు, బాదం, కిస్మిస్ అన్నీ వేసానండి. మీకు ఏవి ఇష్టమైతే అవి వేసుకోండి. అంతే అండి. ఇవి వేయించుకుని పక్కకు తీసుకున్నాక ఒక కప్పు రవ్వ నేతిలో పచ్చివాసన పోయేంత వరకు మాడకుండా సిమ్లో పెట్టి వేయించుకుందామండి. ఇప్పుడు మందం పాత్ర పెట్టుకుని ఒక రవ్వ తీసుకున్నాం కదా, దానికి 4 కొలత నీళ్లు పోసేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు అవి బాగా మరిగిన తర్వాత రవ్వ వేసేసి అడగంటకుండా ఉడికించుకుందామండి. ఇప్పుడు అది ఉడికిన తర్వాత మనము సగ్గుబియ్యం ఉడికించుకున్నాం కదండి, అది వేసేసి అది కూడా బాగా ఉడికిన తర్వాత శనగపప్పు ఉడికించుకున్నవి వేసి బాగా ఉడికించుకోవాలండి అడగంటకుండా. ఇప్పుడు ఇవన్నీ ఉడికిన తర్వాత బెల్లం పాకం పట్టి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసి అడుగంటకుండా ఉడికించుకోవాలండి. చాలా స్లో ప్రాసెస్లో ఉడికితేనే ఇవన్నిటికీ టేస్టు బెల్లం పట్టుకుని బాగా టేస్ట్ ఉంటుందండి. తర్వాత మనము వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసి ఇలాచి పౌడర్ వేసి కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు కొంచెం బాగా నేనైతే ఒక 2 గరిటెలు నెయ్యి వేసానండి. ఎందుకంటే ఇదంతా నేతి నుంచే టేస్ట్ వచ్చేస్తుందండి. డాల్డా అవి అయితే వేయొద్దండి, పిల్లలకి మంచిది కాదు. అంతేనండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ రూపంలో ఎలా ఉందో తెలియచేయండి. మనకి ఫెస్టివల్స్ వచ్చేస్తున్నాయి కదండి, అమ్మవార్లకి నైవేద్యాలకు కానీ ఏదైనా చాలా బాగుంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. Thank you for.